హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను పెసరకట్టు చేస్తున్నానండి. పాతకాలంలో చేసే పెసరకట్టు అండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒకటిన్నర గ్లాస్ అండి, మన కాఫీ గ్లాసు, ఆ గ్లాస్ తోటి అయితే నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటున్నాను. గిద్దెలలో అయితేనేమో గిద్దెన్నర, గిద్దె కొలతలో చెప్పాలంటే, లేదంటే నేను తీసుకున్న గ్లాస్ అయితే గ్లాసున్నర పెసరపప్పు తీసుకుంటున్నానండి. శుభ్రంగా ఒక మూడు సార్లు అయితే నీళ్ళు పోసేసి శుభ్రంగా కడిగేసుకోండి. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో అయితే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసేసి మనం ఒక పావు గంట అయితే నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఈ పెసరకట్టు కోసం నేను అల్లం, గ్రీన్ చిల్లీ అండి మెయిన్ ఇవే. చూసారు, నేను ఇంచుమించు రెండు ఇంచులు ఆ సైజు అల్లం అయితే తీసుకున్నాను నేను తీసుకున్న పెసరపప్పుకి. అదేవిధంగా ఒక ఐదు గ్రీన్ చిల్లీ. వీటిని ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా చాప్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం పెసరపప్పుని ఉడకబెట్టేసుకోవాలి. నాలుగు విజిల్స్ అయితే రాణిస్తున్నానండి నేనైతే. నాలుగు విజిల్స్ రాణిస్తే పర్ఫెక్ట్గా బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantalu. చూసారా ఏ విధంగా ఉడికిందో? పప్పు అయితే బాగా ఉడికింది. మీరు మిక్సీలో వేసుకున్నారనుకోండి ఇంకా వాటర్ ఎక్కువ కలుస్తాయి. నేను ఇప్పుడు మిక్సీలో కాకుండా మామూలుగానే మెదుపుతున్నాను. మెదిపేసి వాటర్ చూపిస్తే ఎన్ని పడుతున్నాయి అనేది. ఈ విధంగా అయితే ఎలా ఎంత పడుతున్నాయి, ఎంత వాటర్ పడుతున్నాయి అని ఇలా మన గంటితో కానీ పప్పు గుత్తితో కానీ మెదుపుకోవడం వల్ల ఇప్పుడు దీనికి నాకు లీటర్న్నర వాటర్ అయితే కలిసాయండి. అదే మిక్సీలో మీరు వేసుకున్నారనుకోండి, పప్పును మిక్సీ పడితే ఇంకా వాటర్ అయితే ఇంకా ఇంకొక హాఫ్ లీటర్ ఎక్స్ట్రా కలుస్తాయి అనమాట. సో నేను మిక్సీ కాకుండా ఇలా అయితే ఎలా ఉంటుందని చూపిస్తున్నాను మామూలుగా మెదుపుకుంటే. ఇందులోనే మన రుచికి సరిపడా అయితే మనం సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు ఒకసారి బాగా కలుపుకోండి, ఉప్పు పసుపు బాగా కలిసే విధంగా. ఈ విధంగా కలిసిన తర్వాతకి మన పెసరకట్టు అయితే బాగా ఇట్లా పొంగు రావాలండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు ఒక టూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. పొంగు వచ్చాకంటే తెరులుతున్నప్పుడు ఒక టూ మినిట్స్ అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు మన పెసరకట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికోసం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం అయితే నేను దగ్గర దగ్గర త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మన పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. చూసారా, నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్, చిన్న చిన్న స్పూన్ కదా అది, దాంతో ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. అదే జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అందులోనే రెడ్ చిల్లీ, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, అదేవిధంగా గ్రీన్ చిల్లీ అవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి.
మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చా పచ్చిగా ఉంటే పిల్లలు ఇష్టపడరు. సో ఇందులోనే కొంచెం ఇంగువ ఇంగువ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది మన పెసరకట్టుకి. ఇందులోనే కరివేపాకు ఒకసారి అన్నీ కలిపేసుకొని మన పప్పుచారులో వేసుకొని మళ్ళీ ఒక పొంగు రానివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మంట వెలిగించుకొని ఒక పొంగు అయితే రానివ్వాలి. అలా రానివ్వడం వల్ల ఈ అల్లము, జీలకర్ర ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ మన పెసరకట్టులోకి దిగుతాయి అన్నమాట. చూసారా, ఒక తెరలు వచ్చింది కదా. ఇవి చల్లారాక ఇందులో మనం నిమ్మరసం పిండుకోవాలి, లేకపోతే చేదొస్తుందండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.